తిరుపతి జిల్లా శ్రీనివాస మంగాపురంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గ్రామంలో కనకదుర్గ ఆలయానికి సంబంధించి స్థానికులు, స్థానికేతరులకు మధ్య మరొకసారి వివాదం జరుగుతోంది. సింగ్ సామాజిక వర్గాన్ని దుర్గమ్మ ఆలయంలోకి అనుమతించేది లేదు అంటూ శ్రీనివాస మంగాపురం గ్రామస్తులు ఆందోళనకు దిగడం ఇప్పుడు కాక రేపుతోంది.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number 1 hotel school IIHMలో join అవ్వండి.
అటు శ్రీనివాస మంగాపురం గ్రామస్తుల తీరును వ్యతిరేకిస్తూ సింగ్ సామాజిక వర్గం మహిళలు కూడా ధర్నాకు దిగారు. ఆలయంలోకి అనుమతించాలంటూ పెట్రోల్ బాటిళ్లతో నిరసన చేపట్టారు. పూర్వకాలం నుంచి కనకదుర్గమ్మ ఆలయం తమ ఆధీనంలోనే ఉందని చెప్తున్నారు. వందల ఏళ్లుగా వస్తున్న ఆచారాన్ని కాదని ఇప్పుడు ఎందుకు ఆలయం కోసం కొట్లాడుతున్నారని సింగ్ సామాజిక వర్గం మహిళలు ప్రశ్నిస్తున్నారు. గ్రామస్తుల తీరుని ఖండిస్తున్నారు.
మాకు పూర్వకాల గుడి ఇది వచ్చి మేము 500 సంవత్సరాల నుంచి కొనసాగి వస్తా ఉన్నాం. ఇన్ని ఏళ్ళుగా లేనిది ఇప్పుడు ఈ 2 ఏళ్ళుగా వీళ్ళకు ఊరు వాళ్ళకు ఎవరికో దుర్బుద్ధి పుట్టి మా గుడి కావాలనేసి వాళ్ళు వచ్చి మమ్మల్ని తరిమి కొట్లాడుతూ ఉన్నాము. మేము నిన్న 25 మంది వచ్చినాము. ఇక్కడ వచ్చి పూజ చేయాలని గుడి లోపల కూర్చుంటే తలుపులు తెరిచి మమ్మల్ని 150 మంది వచ్చి కొట్టేదానికి వచ్చినారు. మేము పోలీస్ ప్రొటెక్షన్ అడిగినాను. ఇప్పుడు మా గుడికి మమ్మల్ని తరిమేస్తూ ఉన్నారు. ఈ ఇన్ని సంవత్సరాల నుంచి ఈ గుడికి ఈ సెంటు 60 సెంటు జాగా ఉంది. ఇప్పుడు ఉండేది ఆ 16 సెంటు జాగాకి ఊరోళ్ళంతా మా మీద పడి దాన్ని కూడా తరిమేస్తాను అనేసి అనుకుంటే మా మీద వచ్చి జగడాలు వస్తూ ఉన్నారు. ఇది 2 ఏళ్ళ నుంచి ఇదే కొనసాగుతూ ఉంది. ఇది 7 సంవత్సరాల నుంచి ఇదే చేస్తూ ఉన్నారు.
మాకు 22 జిల్లాలో ఉన్నాయి గుడిలు. పాతకాలం నుంచి మేమే చేసుకొని వస్తున్నాం. పాతలాగా చేసుకోండి. ఎవరు గొడవలు వచ్చే వాళ్ళు కాదు, వాళ్ళు వచ్చే వాళ్ళు కాదు, మేము వచ్చే వాళ్ళు కాదు. ఇప్పుడేమంటే మేము పోతే ఎమ్మెల్యే కూడా వాళ్ళకే సపోర్ట్, పోలీసు వాళ్ళకే సపోర్ట్. అయితే మేము ప్రజలు కాదా? వాళ్ళే ప్రజలా? వాళ్ళే ప్రజలా? మేము ప్రజలు కాదా? వాళ్ళకే సపోర్ట్ చేయడమా? అదేంది గుడి అందరికీ వద్దని చెప్పలా, రాండి చెయ్యండి ముక్కండి. ఇదేందన్న న్యాయం సార్? మాకు న్యాయం ఇదేనా? ముసలి వాళ్ళందరినీ పట్టుకొని మాకు గుడి వద్దా? రాండి అందరి ముక్కండి, దేవుడికి అందరికీ దేవుడే, లేదని చెప్పలే మేము. అందరికీ గుడినే, మా కుల దేవత. మాకు 22 జిల్లాలో ఉన్నాయి గుడిలు.
రెండు వర్గాల పోటాపోటీ ఆందోళనతో పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఉద్రిక్తతల నేపథ్యంలో శ్రీనివాస మంగాపురంలోని కనకదుర్గమ్మ ఆలయానికి తాళం వేశారు. ఆలయం దగ్గర భారీగా మోహరించిన పోలీసులు ఇరు వర్గాలతో చర్చలు జరిపేందుకు ప్రయత్నిస్తున్నారు.
ఈ గుడి మాది, ఈ నేల మాది, ఈ ఊరు మాది. మా గుడి, మా ఊరు, మా నేల మాదే సొంతం. ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి వాళ్ళు పెత్తనం చేయడం అనేది, మా గ్రామస్తుల మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు తరాల కొందికి పెద్దవాళ్ళ కాలం నుంచి 3 రోజులు మాత్రం సంవత్సరానికి వచ్చి తిరునాళ్ళు చేసుకుని వెళ్ళడం అనేది వాళ్ళ బాధ్యత, ఆనవాయితీ.